Sir, stem cell therapy అంటే ఏంటి సార్?
సో ఇందాక మీకు చెప్పాను కదా, ఇంజెక్షన్స్లో వేరియస్ ఆప్షన్స్, బీమ్యాక్ అని. సో అది మేము వాడతాం ఆర్థో. బీమ్యాక్ అంటే బోన్ మ్యారో ఆస్పిరేట్ కాన్సన్ట్రేట్.
ఓకే.
ఏంటంటే మనకి తొంటి దగ్గర ఉన్న ఎముక నుంచి కొంచెం తీస్తాం బ్లడ్, తీసి ఒక సెంట్రిఫ్యూగ్ మిషన్లో పెడతాం. అది ఒక 20-30 నిమిషాలు తిరిగిన తర్వాత మనకి బీమ్యాక్ వస్తుంది, అంటే bone marrow aspirate concentrate.
ఓకే. Okay.
So దాంట్లో చాలా million mother mesenchymal stem cells ఉంటాయి, అవి తల్లి కణాలు అనమాట. అవి ఏమో మనం ఏమో దాంట్లో జాయింట్లో ఇంజెక్ట్ చేస్తాం అనమాట.
ఓకే. ఓకే.
అప్పుడప్పుడు ఏంటంటే ఎక్కువ జనరలైజ్డ్ ఆస్టియోఆర్థరైటిస్ ఉంటే జస్ట్ జాయింట్లోనే వేసేస్తాం. ఓకే, అప్పుడు అది వెళ్ళి ఎక్కడెక్కడ దాంట్లో గ్రోత్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
సో అన్నీ ఆ ఇన్ఫ్లమేషన్ పెయిన్ తగ్గిస్తే తర్వాత ఎక్కడెక్కడ అది డెఫెక్ట్స్ ఉన్నాయో అక్కడేమో ఆ మదర్ సెల్స్ని మళ్ళీ అక్కడ మల్టిప్లై అయ్యి అక్కడ కాండ్రోసైట్స్ అంటాం. సో దాన్నేమో ఆర్టిక్యులర్ కార్టిలేజ్, సో దాన్నేమో మెల్లిగా వీలైనంత వరకు రీజనరేట్ చేస్తాయి అన్నమాట. సో అలా చేయడం వల్ల వాళ్ళకి పెయిన్ రిలీఫ్ వస్తుంది.
Okay. Okay. Okay.
So బీమ్యాక్ అనేది నేను చెప్పాను కదా, ఈమ్యాక్ అప్పుడప్పుడు జనరల్గా ఉన్నప్పుడు జాయింట్లు ఇచ్చేస్తాం, అప్పుడప్పుడు ఫోకల్ డిఫెక్ట్స్ ఉంటాయి.
Okay.
ఆర్థరైటిస్ అనేది జాయింట్లు యూనిఫామ్గా ఉండదు, ఆ కొన్ని చోట్ల ఎక్కువ తక్కువ గతుకుల్లా ఉంటాయి అన్నమాట.
Okay. Okay.
అలాంటి చోట మనం గ్లూ కూడా వాడతాం. కాండ్రోప్లాస్టీ మైక్రోఫ్రాక్చర్ చేసి గ్లూ ఉంటుంది, టిసెల్ గ్లూ, ఆ గ్లూ అంటే జిగురు అనమాట. సో అది కలిపి వేస్తాం అనమాట. అక్కడ ఎక్కడ గతుకులు ఉన్నాయో మనం అది కవర్ చేస్తాం.
Okay.
అలా చేసి మిగతాది జాయింట్లు ఇచ్చేస్తాం.
Okay.
So అలా కూడా చేస్తాం. సో మన స్టేజ్ బట్టి ఇది బట్టి చేస్తూ ఉంటారు. ఇందాక చెప్పాను కదా ఏసీఐ అని, ఆటోలోగస్ కాండ్రోసైట్ ఇంప్లాంటేషన్ అంటే అది కూడా చేయొచ్చు. అదేంటంటే మనం ఒక చోట డిఫెక్ట్ ఉన్నప్పుడు ఆస్టియోఆర్థరైటిస్ వేరే చోట నుంచి normal area, non weight bearing area నుంచి కొంచెం కార్టిలేజ్ని తీస్తాం. తీసి అది ల్యాబ్కి పంపుతాం. ల్యాబ్కి పంపితే అది మల్టిప్లై చేస్తారు వాళ్ళు 4 వారాల తర్వాత. 4 వారాలు మల్టిప్లై చేసి చాలా మిలియన్ సెల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు మమ్మల్ని ముంబై పంపుతాం.
ఓకే.
రీగ్రో అని ఉంది కంపెనీ. సో వాళ్ళు మళ్ళీ మనం రిటర్న్ పంపితే మనం ఎక్కడ డిఫెక్ట్ ఉందో అక్కడ ఇంజెక్ట్ చేస్తాం అనమాట. అది కూడా ఒక మెథడ్, కానీ అది కొంచెం కాస్ట్లీ, అది బాగా.
Okay.
ఇది 2 step process and it's very expensive. అది కూడా కొంతమందికి అఫోర్డబుల్ పేషెంట్స్ ఇన్సూరెన్స్ వాళ్ళకి చేసాం.
ఓకే.
లేకపోతే ఒకేసారి అట్ వన్ గో మనం బీమ్యాక్ కూడా ఇచ్చేయవచ్చు. సో చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. తర్వాత మనకి మొజాయిక్ ప్లాస్టీ అని కూడా ఉంది. అదేంటంటే అక్కడక్కడ ఫోకల్ డిఫెక్ట్స్ ఉంటే ఎక్కడ నాన్ వెయిట్ బేరింగ్ ఏరియా ఉంటుందో, నాన్ వెయిట్ బేరింగ్ ఏరియా అంటే మనం నడిచినప్పుడు కార్టిలేజ్ ఉన్నా కూడా అది మనకి జాయింట్లో రాదు. సో అలాంటి చోట మనం కార్టిలేజ్ చేసినా మనకి పేషెంట్కి పెద్ద లాస్ ఏమి ఉండదు, పెయిన్ ఉండదు. సో అలాంటిది తీసేసి ఎక్కడ మనకు అవసరం అక్కడ సిలిండ్రికల్ ప్లగ్స్ వేస్తాం. సో దాన్ని మొజాయిక్ ప్లాస్టీ అంటాం. ఓకే, Oats అని కూడా ఉంటాం.
Okay.
సో అది కూడా కొంతమందికి చేస్తాం అన్నమాట.
ఓకే.